నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని జూనియర్ సివిల్ జడ్జ్ కోర్ట్ ప్రాంగణంలో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదుల విధుల బహిష్కరణ. గత రెండు రోజుల క్రితం జనగామ జిల్లాలో న్యాయవాది దంపతులపై పోలీసులు చేసిన వైఖరిని నిరసిస్తూ స్వచ్ఛందంగా రెండు రోజుల విధుల బహిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు గడికొప్పుల కిరణ్, కేతిరెడ్డి భూమారెడ్డి, అక్కల శ్రీధర్, కారుకూరి సురేందర్, ఎన్డి షఫీ, కొత్త సురేందర్, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. జనగాంలోని న్యాయవాద దంపతులపై దాడిని, దాడి చేసిన పోలీసు అధికారులపై వెంటనే జనగాంలోని
దగ్గర రండి సార్.
జనగాంలోని కవిత అమృతరావు దంపతులపై అక్కడి స్థానికంగా ఉన్నటువంటి సిఐ వారి సిబ్బంది కలిసి పోలీస్ స్టేషన్కు వారికి సంబంధించిన క్లయింట్కు న్యాయం జరుగుతలేదని తెలుసుకోవడానికి వెళ్ళినందుకు మరి దాష్టికంగా ప్రవర్తించడం జరిగింది. ఒక మహిళా న్యాయవాదాన్ని కూడా చూడకుండా పోలీసులు ఎవరైతే అధికారులు ఉన్నారో అందరు పురుషులు పురుషులు కూడా ఒక మహిళను చూడకుండా ఆమె మీద పాశవికంగా దాడి చేసి గాయపరచడం జరిగింది ఇద్దరు దంపతుల్ని. దీన్ని లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి నిరసనగా మరి తెలంగాణ ఫెడరేషన్ ఆధ్వర్యంలో తెలంగాణలోని జిల్లాలోని అన్ని బార్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో ఈరోజు రేపు రెండు రోజులకు విధులకు బహిష్కరణకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రెండు రోజులు మేము విధులకు బహిష్కరించి మరి ఇటు నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ సంబంధిత ఉన్నత ఉన్నతాధికారులు మరి స్థానిక సిఐ సంబంధిత అధికారులు ఎవరైతే వీరి మీద దాడి చేసిన వాళ్ళ మీద తక్షణమే చర్య తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇది వరుస దాడులు ఈ క్రమేణా జరుగుతున్న తరుణంలో ఇప్పటికైనా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి అడ్వకేట్స్ కోసం రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కూడా కోరుతూ.
అనుకుంటూ మరి మేము ఈ మా Telangana federation of high court bar federation పిలిపించిన ఆధ్వర్యంలో ఈరోజు రేపు రెండు రోజులు మా యొక్క విధులను బహిష్కరించి మా యొక్క నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుంది.